వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే గురువారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను నేను. సో గురువారం నాడు ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే గురువారం నాడు సో ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ వాతావరణం అయితే కొంతవరకు అయితే మారుతుందన్నమాట. సో ఇప్పటి వరకు దంచి కొట్టే చలిగాలు ఏవైతే ఉన్నా చలిగాలు అయితే తగ్గుతాయని చెప్పేసి తెలుస్తుంది. కొంతవరకు మనకి గురువారం చలిగాలి తగ్గే అవకాశం ఉంది. దీనికి గల కారణం ఏంటంటే అల్పపీడన ప్రభావం అనేది తమిళనాడు వరకు కూడా రావడం అయితే జరిగిందనమాట. ఈ తమిళనాడు వరకు ఈ అల్పపీడన రావడంతో కొంత చలిగాలి అయితే తగ్గుతుందని చెప్తున్నారు. అయితే మంచు అయితే పడుతుంది, మంచు అయితే పడుతుంది కానీ చలిగాలి మాత్రం అయితే తగ్గుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో అందువల్ల మనం గురువారం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో చలిగాలి కొద్దిగా తగ్గుతాయి, కానీ మంచు రూపంలో ఉదయాన్నే మంచు రూపంలో అయితే మంచు పడుతుంది, కానీ చలిగాలి కొద్దిగా తగ్గుతుంది. అదేవిధంగా సో మనకి మిట్ట మధ్యాహ్నం అంటే పదకొండు నుంచి రెండు గంటల వరకు ఎండ అయితే గట్టిగా కాస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఆ మిగిలిన ప్రాంతాల్లో అయితే కొంతవరకు సాయంత్రం పూట ఉదయం పూట మంచు పడే అవకాశాలు అయితే ఫుల్గా ఉన్నాయి. సో ఈ విధంగా అయితే ఉండబోతోందన్నమాట మనకి గురువారం నాడు. సో ఇదే అప్డేట్. ఇలాగే తాజా సమాచారం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.